Good morning guys, day two in Phuket. So ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే మళ్ళీ సెవెన్కి అయితే వచ్చాము. సో ఒక Red Bull and chicken rice మనకు ఫిఫ్టీ బాత్. బయట మన ఇండియన్ రెస్టారెంట్ ఉంది. సో ఇడ్లీ తీసుకుంటే ట్వంటీ బాత్ అంట ఈచ్ వన్. సో మనకు అండ్ పేస్ట్ వచ్చేసి సెవెంటీన్ బాత్. సెవెంటీన్ బాత్ అంటే ఇంటూ త్రీ దాదాపు ఫిఫ్టీ సిక్స్ రూపీస్. మన ఇండియాలో దొరికే టెన్ రూపీస్ పేస్ట్ ఇక్కడ ఫిఫ్టీ సిక్స్ రూపీస్. సో ఏ విధంగా చూసుకున్నా ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే చాలా ఎక్కువ కంపేర్డ్ టు ఇండియా. మన ఇండియాలో అదే డబ్బులు సో ఇప్పుడు తీసుకున్న నూట మాకు చికెన్ ఫ్రైడ్ రైస్ అండ్ ఒక చిన్నది Red Bull one fifty rupees పడింది. మన ఇండియాలో వన్ ఫిఫ్టీ రూపీస్కి బ్రహ్మాండమైన ఫుడ్ వస్తుంది, ఫుల్ మీల్స్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా చూసుకున్నా మన ఇండియానే బెస్ట్. రెడ్ బుల్ అంటే మీరు పెద్ద సింపుల్ చిన్నది చికెన్ ఫ్రైడ్ రైస్ వేడి చేసి ఇస్తున్నారు.
ఎంత పడింది మనకి?
ఈ రెడ్ బుల్ పెద్దది కాదు, ఓన్లీ చిన్నది వన్ సెవెంటీ ఎంఎల్ ఉంది.
ట్వెల్వ్ ఎంఎల్.
So our food is ready. ఇక్కడ కూడా చూడండి, డబ్బా సైజ్ పెద్దది, క్వాంటిటీ తక్కువ.
సో ఇక్కడ Phuket city tour and tiger దీని గురించి చూస్తే ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా three thousand four fifty baht. అది కూడా చూడండి, టైమింగ్స్ ఎలా ఉన్నాయంటే morning, afternoon timing seven thirty twelve thirty. So ఇవన్నీ కవర్ చేస్తారు ఈచ్ పర్సన్ కింద. మేము కొంచెం బడ్జెట్లో కావాలని అయితే అడిగాము. సో ట్రై అయితే చేస్తున్నారు, ఇస్తున్నారు కదా. మినిమం అడల్ట్కి two six five zero baht అంటే almost seven thousand five hundred. Seven thirty to one o'clock వరకు, టెన్ థర్టీ టు ఫోర్ వరకు. So morning and afternoon program A B C.
No, they never. And and you go to old town, you know, and you will see every beautiful place.
Okay.
Stop everywhere, you know, Rawai Seafood Market, every viewpoint, make pictures, any shopping, you know. That's the different moment, any shopping, you know. So.
So ఫైనల్గా అయితే మేము సిటీ టూరు ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాము. Big Buddha అండ్ మెయిన్గా నేను Phuket old town architecture గురించి, మనకు బ్యాంకాక్లో ఏ విధంగా అయితే పోర్చుగీస్ కాలనీ ఉందో, సారీ గోవాలో అలాగా. And thank you madam, thank you. ఆ మేడం వచ్చేసి మనకు మంచి డిస్కౌంట్ ఫైనల్గా ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ బాత్ ఉన్నది, ఫస్ట్ నైన్ హండ్రెడ్, మళ్ళీ ఫైనల్గా ఎయిట్ ఫిఫ్టీ బాత్కి ఇచ్చారు. It's a group tour, బస్లో పన్నెండు మంది గ్రూప్ టూర్ రష్యన్స్తో అంట. I think it's a best deal.
అన్ని విధాల మెస్మరైజింగ్ అండ్ బ్యూటిఫుల్ అనమాట. That's why I love Phuket. It is one of the beautiful, but expensive. చూసారు కదా నేను ఆ ప్యాకేజ్ కోసం ఎంత బార్గెన్ చేయాల్సి వచ్చిందో. మామూలుగా అయితే పర్సనల్గా మనం టూర్ బుక్ చేసుకుంటే three thousand five hundred bahts అంటే మామూలు విషయం, nearly eleven thousand. So expensive కాబట్టి మేము ఓన్లీ డే టూర్ ఒకటే బుక్ చేసుకున్నాం. సహజంగా ఏమంటే పుకెట్కి వచ్చిన వాళ్ళు ఇలా డే టూర్ ఒకటి, ఆ తర్వాత నేను ఇంకోటి సీమన్ సమ్ మనకు పటాయలో అల్కజార్ షో ఎలాగో అలా దానికంటే ఎక్కువ అక్కడే ఒక షో అయితే ఉంది. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మన ఇండియన్ కరెన్సీలో sixteen hundred baht with dinner. Four o'clock వెళ్ళిపోవాలంట. అక్కడే అది ఫ్లోటింగ్ మార్కెట్ ఉంటుందంట. సో వెళ్దామని అనుకున్నా కూడా అక్కడ వీడియోస్ not allowed అంట, మనం మొబైల్స్ అన్ని డిపాజిట్ చేసి వెళ్ళాలన్నారు. సో ఒక డిసప్పాయింట్. యాక్చువల్లీ ఈరోజు ఫస్ట్ డే ప్రోగ్రామ్ అదే tiger tiger world and Seaman cot something మీకు ఇక్కడ డిస్ప్లే ఇస్తాను చూడండి. సో అక్కడ డిసప్పాయింట్ అయ్యి అయితే అయిపోయామన్నమాట. సో మనకు థాయ్ కల్చర్ ఎవ్రీథింగ్ అనమాట, అల్కజార్ షో కంటే మించి ఉంటుంది అనమాట. సో మేమైతే అది క్యాన్సిల్ చేసుకున్నాం, ఎందుకు అంత అనవసరం ఫైవ్ థౌసండ్ రూపీస్ ఒకరోజు ఇక్కడే స్పెండ్ చేస్తే. So very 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 expensive అనమాట Phuket, but mesmerizing and beautiful. ఆ మయమరిపించే వైబే వేరనమాట, సూపర్.
సో మా కార్ అయితే వచ్చింది. సో ఇక్కడ ఏమైందంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి యాక్చువల్గా బస్ పికప్ అన్నారు. వాళ్ళు కాల్ చేసామని చెప్తున్నారు కానీ మాకు కాల్ చేయలేదు. అదే ఆర్గ్యూ చేసాం వాళ్ళతో, ఎవరైతే మాకు బుక్ చేసారో మా హాస్టల్ పక్కనే కాబట్టి ఆల్రెడీ వీళ్ళు గ్రూప్ వెళ్ళిపోయింది అనమాట. మేము గ్రూప్లో బుక్ చేసుకున్నాం కాబట్టి. సో అతను ఏం చేశారంటే మా పక్కనే కాబట్టి మమ్మల్ని పికప్ చేసుకోవడానికి కార్ పంపించాడు. సో మేము వెళ్ళి ఆ గ్రూప్లో జాయిన్ అవుతాం అనమాట ఇప్పుడు. So service is good. Windmill view point first, ఇంకో వ్యూ పాయింట్ అయితే మిస్ అయ్యాము. యాచ్లో వెళ్ళాలంటే మనకు two hundred rupees sorry two hundred baht అయితే చార్జ్ చేస్తారంట. సో కాయక్ అయితే హండ్రెడ్ బాత్ అనేసి అంటున్నారు. సో కరాన్ ఫస్ట్లో మేము మిస్ అయింది కరాన్ వ్యూ పాయింట్, అది మనకు పూకెట్ దగ్గరలోనే ఉంటుంది. సో ఇది విండ్ మిల్ వ్యూ పాయింట్ అయితే చూసాము. నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్తున్నాము. సో ఇదే మా వెహికల్. రష్యన్ గ్రూప్తో మిస్ అయ్యాము కదా, కొద్దిగా లేట్ అయింది. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర చేరాము. Russian guys.
So ఈ ప్లేస్ నేమ్ ఏదో లయీమ్ రోమ్ తెప్ అంట. ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చారు. సో ఆ స్టెప్స్ నుంచి అలా వచ్చాము. సో థాయిలాండ్ రాజు రాణి.
ఎటర్నల్ కల్ప. సో ఇవంతా కూడా వ్యూ పాయింట్స్. సో మనం ఇంతకుముందు అక్కడికి వెళ్ళాం కదా, విండ్ మిల్ వ్యూ పాయింట్, ఇంకా ఆ పక్కనే అనమాట ఇది. ఇక్కడ వ్యూ పాయింట్ అక్కడ ఉంది. ఓ బ్యూటిఫుల్. చూడండి ఎన్ని రకాల ఎలిఫెంట్స్ ఉన్నాయి. అంతా కూడా సూపర్ వ్యూ పాయింట్స్. బ్రహ్మదేవుడు
మన దేవుడే సృష్టికర్త బ్రహ్మ. ఇక్కడ థాయ్ ప్రజలతో పాటు బౌద్ధ మతం వాళ్ళు కూడా నాలుగు ముఖాల రక్షకుడుగా, సృష్టికర్తగా ఆయన్ని భావించి పూజించి ఆరాధిస్తారన్నమాట.
So nice, beautiful tourist places మాత్రం చాలా చక్కగా అయితే డెవలప్ చేసినట్లు కనిపిస్తుంది. ఎక్కడ చూడు అన్నీ ఎంత అవకాశం ఉందో అక్కడంతా కూడా చక్కగా డెవలప్ అయితే చేశారు. Welcome to the light house. ఇది లైట్ హౌస్ అంట. సన్సెట్ టైమింగ్, సన్ రైజ్ టైమింగ్ ఇచ్చారు. ఇక్కడ థాయిలాండ్ యువరాణి గారు అయితే ఉన్నారు. సో ఆర్మీ క్యాడర్కి సంబంధించిన వివిధ హోదాలకు సంబంధించిన క్యాప్స్ అయితే చూడొచ్చు ఇక్కడ మీరు. సో ఇవన్నీ కూడా లైట్ హౌస్కి సంబంధించిన. సో థాయ్ ఆర్మీ పర్సనల్తో photograph. Thank you sir. So light house మీద వెళ్ళడానికి స్టైర్స్ అన్ని లైట్ హౌస్ సంబంధించిన గతంలో వాడిన చూడండి, ఆ బల్బులు కావచ్చు, గతంలో వాడిన టెక్నాలజీస్ ఇవంతా. సో లైట్ హౌస్ మీదకి వచ్చేసినాం. అండ్ ఇక్కడ నుంచి వ్యూస్ అయితే ఎలా ఉన్నాయో. వావ్. సో లైట్ హౌస్ మీద నుంచి వ్యూస్. ఇక్కడ డ్రోన్ ఎగరేస్తా ఒకసారి. అండ్ అక్కడ కాయాకింగ్ చేస్తున్నారు చూడండి, దానికి హండ్రెడ్ బాత్ అంట. షిప్లో అక్కడ వెళ్తున్న Thai Thai boat two hundred rupees, sorry two hundred baht. నేను ఇంకా మన ఇండియన్ రూపీస్లోనే ఉన్నా. అద్దరిపోయింది వీడియో అయితే అసలు.
సో ఈ డే ట్రిప్ అనేది ఎయిట్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు, అంటే డైలీ వీళ్ళు మూడు షిఫ్ట్లలో అయితే ఇలాంటి డే ట్రిప్స్ని ఆర్గనైజ్ చేస్తున్నారు చాలా వరకు. ఫస్ట్ అయితే కరోన్ వ్యూ పాయింట్, అది మిస్ అయ్యాము. తర్వాత విండ్ మిల్ వ్యూ పాయింట్, తర్వాత ఇది మూడైనాయి అనమాట. ఇప్పుడు ఫోర్త్ వచ్చేసి ఎలిఫెంట్ శాంక్చురీ అండ్ దాని పక్కనే బిగ్ బుద్ధ, అంటే ఫైవ్ పాయింట్స్ అవుతాయి. ఆ తర్వాత ఓల్డ్ Phuket టౌన్, ఆ తర్వాత ఫైనల్గా Phuket వ్యూ పాయింట్. సో ఈ ఏడు ప్లేసెస్ మాత్రమే ఈ డే టూర్లో కవర్ చేయబోతున్నాం. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఈ ఏరియాలంతా కూడా ఇలాంటి వ్యూ పాయింట్సే ఉంటాయి. ఎక్కువ నైట్ లైఫ్కు ప్రిఫరబుల్ అనమాట. ఎక్కువ మనకు ఇక్కడ మార్నింగ్ టైమ్స్ కూడా అందరూ ఇలాంటి ట్రిప్స్కు, ఐలాండ్ ట్రిప్స్కు, ఇలాంటి రకరకాలుగా చుట్టూ చాలా ఐలాండ్స్ ఉన్నాయి. కొందరు పీపీ ఐలాండ్కి వెళ్తే వెళ్తారు ఒక day trip. Morning eight thirty వెళ్ళేసి మళ్ళీ ఈవినింగ్ పీపీ ఐలాండ్స్లో వన్ ఆర్ టూ ఐలాండ్ చూసుకొని వచ్చేస్తారు. మనం కంప్లీట్గా అక్కడే స్టే చేసి మొత్తం ఐలాండ్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం నైట్ లైఫ్తో సహా. ఒక కొత్త పీపీ ఐలాండ్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను.
హ్యూమిడిటీ మాత్రం మామూలుగా లేదు, వింటర్లోనే ఇలా ఇలా ఉంది. సో ఇక్కడ వింటర్కి కూడా ఏసీలు వేసుకోవాల్సి వస్తుంది. మన సైడ్ అయితే చలి చంపేస్తుంది, బట్ ఇక్కడ చలి అనే మాట లేదు, ఏసీలు అయితే వేసుకోవాల్సి వస్తుంది వింటర్లో కూడా. కాబట్టి మనకు Thailand best time to visit ఇది అక్టోబర్ టు ఫెబ్. సమ్మర్లో వస్తే మాత్రం హ్యూమిడిటీ, వేడి చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఓన్లీ షాపింగ్ కోసం అని చెప్పేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఆపారు. సో ఇక్కడ ఇవన్నీ మనకు షాపింగ్ ఏం అవసరం లేదు. ఇక్కడ కొంచెం ముందు ఏదో మంచి వ్యూ వచ్చేట్టుగా ఉంది, అక్కడికైతే వెళ్దాం. Rawat landing fire, beautiful beautiful. ఇక్కడ డ్రోన్ ఎగరేసామనుకోండి ఇప్పుడు రిటర్న్ అయితే రాదు, విపరీతమైన గాలి. సో ఎలిఫెంట్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము విత్ బేబీ ఎలిఫెంట్తో photo. How many bahts? So ఇది one hundred baht and photo one hundred baht, including photo, including photo, ఆ photo plus including photo one hundred baht. So Big Buddha దగ్గరికి అయితే వచ్చేసాము. బిగ్ బుద్ధ క్లోజ్ అనేసి అంటున్నారు. బిగ్ బుద్ధ మొత్తం అంతా ఇలా ఇలా మొత్తం కోస్టల్ ఏరియా ప్లేసెస్ అన్నీ. సో విండ్ రెసిస్టెన్స్ అయితే చాలా ఎక్కువ ఉంది. డ్రోన్ ఫ్లై చేస్తే కష్టం. Big Buddha Phuket, Big Buddha, Big Buddha అయితే క్లోజ్ ఇక్కడ మెన్షన్ చేశారు ఎందుకనేసి, temporary close due to near by landslide, Big Buddha temporary close for safety. ఎప్పుడు ఓపెన్ చేస్తామో తెలియదు అనేసి మెన్షన్ అయితే చేశారు.
సో ఓన్లీ ఇక్కడ views. That's it. Big Buddha closed. బుద్ధకి వెళ్ళే దారిలో ఎలిఫెంట్ రైడ్స్, ఏటీవీ రైడ్స్, డబ్బు ఉండాలంతే, ఇక్కడ మొత్తం లాగేస్తారు. సో మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, wat chalong మనకు పుకెట్లోనే అత్యంత ప్రసిద్ధమైన, ఎక్కువ మంది సందర్శించే ప్లేస్ ఇది wat chalong. దీనికి అయితే చాలా చారిత్రక నేపథ్యం అయితే ఉంది. ఇక్కడ బుద్ధుడి ఎముక యొక్క అవశేషాలు అయితే ఉన్నాయంట. కాబట్టి అంత పవిత్రత అయితే సంతరించుకుంది. ఎక్కువ మంది విజిట్ చేసే ప్లేస్ అనమాట wat chalong. Wat chalong చాలా famous Buddhist temple in Phuket. నాకు కూడా చాలా బాగా నచ్చింది. సీ the architecture చంపేసింది అసలు, అద్భుతంగా ఉంది అసలు. Wow, marvellous. Please dress properly, no shorts, no tank top. Please dress appropriately. Wow. So మనం అక్కడ ఎంట్రీ ఇచ్చాము, ఎగ్జిట్. సో అద్భుతంగా ఉంది. వా, చూడండి అసలు ఆకాశము, ఇక్కడ కింద టెంపుల్ అంతా కూడా మనకు ఒక స్వచ్ఛతను సూచిస్తాయి. ఇవన్నీ కూడా వెరీ ప్యూర్ అనిపిస్తుంది. అట్మాస్ఫియర్ కూడా అలాగే ఉంది. సో మనము అందులోకి వెళ్ళి లోపలికి చూసాం. ఇక్కడ ఈ టెంపుల్ ఎంట్రీ ఉందా లేదా చూద్దాం. ఓన్లీ మాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చారు.
సో ఇటువైపు కూడా లేదు ద్వారం, చూస్తున్నా కదా, ద్వారం అనే ముచ్చటే లేదు ఇటువైపు సైడు. సో బహుశా ఈ సైడ్ ఏమన్నా ఉందా? ఇక్కడ కూడా లేదు. దీని వెనకాల ఏదైనా ఒక కారణం అయితే ఉండొచ్చు, ద్వారం లేకుండా అయితే నిర్మించినట్లయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. సో ఇంక ఇక్కడ ఎవరిని అడిగినా దీని గురించి చెప్పేది మనం నెట్లో ఒకసారి చూసుకోవడమే. సో కారణం అయితే ఉండి ఉంటుంది ఖచ్చితంగా.
లువాంగ్పోర్ wat Chalong monument. ఇక్కడ చూడండి, ఫారినర్స్ కూడా వాళ్ళ భక్తి ప్రవర్తనలు అయితే చాటుకుంటున్నారు. ఈ టెంపుల్కి అయితే ఎంట్రీ ఉంది. సో మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్లోనే అక్కడ ఆ పై అంతస్తులో బుద్ధుడి ఎముక యొక్క అవశేషాలు అయితే ఉన్నాయంట. సో కాబట్టి ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ చూడండి వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో. ఎలాంటి మనసుతో వచ్చినా ఇక్కడైతే మనకు స్వాంతన కలిగేటట్లుగా ఉంది ఈ వాతావరణం. Beautiful, beautiful. ఇంకో టెంపుల్ కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుపుకుంటుంది. ఫ్రేమ్కే అందం వస్తుంది అనమాట. Beautiful, beautiful, beautiful. Wow. Buddha is not for decoration or tattoo. Super. Dress ఎలా ఉండాలనేసి ఇక్కడ మెన్షన్ చేస్తారు. వావ్, వివిధ రూపాల్లో ఉన్న ఆ బుద్ధుని మనమైతే ఇక్కడ చూడొచ్చు. వావ్. సో ఇక్కడైతే మనకు టూ ఫ్లోర్స్గా ఉంది. మనం ఫస్ట్ స్టైర్కి అయితే వెళ్ళి చూద్దాం, ఫస్ట్ స్టైర్లో అయితే ఏముందో. సో మనం ఫస్ట్ స్టైర్కి అయితే వెళ్తున్నాం. చూడొచ్చు మీరు ఇక్కడ రకరకాల బుద్ధులను అయితే మీరు చూడొచ్చు. సో అక్కడ సెకండ్ స్టైర్కి వెళ్తున్నారు. See the glorious Buddha. Okay, ఇంకా సెకండ్ స్టైర్కి అయితే వెళ్దాం. సో ఇది సెకండ్ స్టైర్. ఓ ఇంకా ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. వావ్, సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మిర్రర్ లోపల ఇక్కడే ఆయన బుద్ధుడి యొక్క ఎముకల పవిత్ర అవశేషాలు ఉంచిన చోటు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే వాళ్ళ శ్రద్ధా భక్తులతో ఆయన్ని పూజిస్తున్నారు. సో చాలా అద్భుతమైన ఫీలింగ్ అయితే ఇక్కడ కలుగుతుంది అనమాట మనకు. ఆయన పవిత్ర అవశేషాలను అంతే పవిత్రంగా అయితే ఇక్కడ ఉంచడం జరిగింది. So back side wow. So ఇక్కడ పైనుంచి వ్యూస్ అయితే ఒకసారి చూసేద్దాం. అబ్బా ఎంత బాగుంది చూడండి అసలు. అబ్బా ఇక్కడ నుంచి ఈ రెండు టెంపుల్స్ వ్యూ చూడండి. ఇది ఎగ్జిట్ అంతా ఇంకా. సో మీరు ఇక్కడ వాల్ పైన పెయింటింగ్స్ చూడండి, అంతా కూడా మన హిందూ ధర్మానికి ఇక్కడ వీళ్ళ ధర్మానికి సిమిలారిటీస్ చూడొచ్చు. కొంచెం కాస్ట్యూమ్లో చేంజ్ తప్ప మిగతా అంతా కూడా సిమిలారిటీస్ అయితే చాలా దగ్గర సిమిలారిటీస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు బుద్ధుడిని చూడొచ్చు, అవి మన నారదుడిని అయితే మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ దేవతలందరినీ చూడొచ్చు. మనకు ఇంద్రుని సభలాగా అనిపిస్తుంది, బట్ అక్కడైతే బుద్ధులు ఉన్నారు. సో ఇది చాలా పవిత్రత కలిగిన ప్రదేశం కాబట్టి ఇక్కడ అంత ప్రశాంతంగా అయితే ఉంది. సో ఇది ఖచ్చితంగా Phuket విజిట్ చేసే వాళ్ళ లిస్ట్లో సందర్శించాల్సిన ప్రదేశాల్లో ఇది ఒకటి ముఖ్యంగా ఉంటుందనేటంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. సో ఎలాంటి ఆధ్యాత్మిక ప్రదేశమైనా మనసుకు స్వాంతన కలిగిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు. సో ఈ ప్లేస్ అందుకు చక్కటి ఉదాహరణ. ఓకే గైస్, నెక్స్ట్ ఎక్కడికి తీసుకెళ్తారో చూడాలి. Phuket old town అన్నారు. అక్కడ మన గోవాలో పోర్చుగీస్ కాలనీ ఏ విధంగా ఉందో అలాంటి స్టన్నింగ్ బ్యూటిఫుల్ కలర్ఫుల్ హౌసెస్ అయితే ఉంటాయనేసి అంటున్నారు. చూస్తా చూడాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఎలా ఉన్నాయి అనేది. సో గైస్ ఇక్కడ ఓన్లీ థర్టీ మినిట్స్ అయితే టైం ఇచ్చారు ఓల్డ్ Phuket టౌన్. సో ఇక్కడ ఇంతకుముందు మీకు అన్నాను కదా, గో గోవాలో మనకు పోర్చుగీస్ కాలనీ ఏ విధంగా అయితే ఉంటుందో ఇట్లా బ్రైట్ కలర్ఫుల్ హౌసెస్ అయితే పోర్చుగీస్ హౌసెస్ అయితే ఇక్కడ ఉంటాయి. సో ఒకసారి అట్లా రోమ్ చేసి చూద్దాం రండి. సో మీకు గోవాలో పోర్చుగీస్ కాలనీ ఎలా ఉందో దానికి కూడా ఒక డెడికేట్ వీడియో అయితే చేశాను. సో ఇక్కడ మీకు బయోలో లింక్ ఇస్తాను. So please please do watch.
ఓకేనా? ఇప్పుడు మనం Phuket old town ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఇది డ్రాపింగ్ పాయింట్. ఇక్కడే ఒక థర్టీ మినిట్స్ మాత్రం టైం ఇచ్చారు. అండ్ తుక్ తుక్. సో ఇక్కడ మనం బాగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం, కార్స్ వెహికల్స్ పెడెస్ట్రియన్స్కి చాలా వాల్యూ ఇస్తారు. చూడండి కార్స్ ఎలా అయిపోయాయి, వెహికల్స్ మాత్రం పాదచారులకు బాగా రెస్పెక్ట్ ఇస్తారు. పాదచారులు వస్తున్నారంటే చాలు వెహికల్స్ ఆపేస్తారు అనమాట. సో ఇది ఒక మంచి విషయం. గోవాన్ వైపు అయితే కొంచెం కనిపిస్తుంది. Old Phuket town, Thailand organic mangoes unseason, but అక్కడ మ్యాంగోస్. సో ఇక్కడ అంతా కూడా మనకు హైబ్రిడ్ అంటారు కదా, అంతా హైబ్రిడ్. టూరిస్టులు ఎక్కువ కాబట్టి అన్నీ కూడా హైబ్రిడ్ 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 అయిపోయినాయి. అంతా తిండి కూడా ఆర్టిఫిషియల్ మయం అయిపోయింది ఇక్కడ. సో కొన్ని రోజులుగా కాబట్టి చాలామంది లైట్ అయితే తీసుకుంటున్నారు. Wow, customize your own perfume అంట, అద్దరిపోయింది అసలు. సో ఇక్కడ మనం అయితే ఒక వింటేజ్ కార్ని చూడొచ్చు, కూలీ క్లబ్ అంట. Beautiful houses, heritage, old light music, streets అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. సి ఒక coconut fifty nine bahts. So మన ఇండియన్ కరెన్సీలో కరెంట్ చేస్తే ఆరు పద్దెనిమిది వన్ ఎయిటీ, దాదాపు వన్ ఎయిటీ రూపీస్ ఆ కోకోనట్. అండ్ ఇక్కడ coconut ice cream one sixty nine, nearly five hundred rupees. That's the beauty of Thailand.
అండ్ ఆల్మోస్ట్ బిజినెస్ అంతా మీకు అలా ఇలాగే ఉంటాయి అన్నమాట. మూవింగ్ టిఫిన్ సెంటర్ చూసారా? జీవించడానికి ఎంత బెటరో మన ఇండియా. వంద రూపాయలు అంటే కూడా మన ఇండియాలో హ్యాపీగా కడుపు నిండా తినచ్చు. ఇక్కడ కనీసం ఒక ఛాయ్ రాదు. Hi police, smart looking smart. So ఇదంతా ఓల్డ్ టౌన్. సో మీకు ఇంతకుముందు చెప్పిన ప్రతి కారుకు, అన్ని కార్లకు బ్లాక్ ఫిల్మ్ అయితే ఉంది. రకరకాల కార్లు, బైక్లు, చైనీస్ పాంతర్స్, ఫారినర్స్ ఎంజాయ్మెంట్ అంతే. ఎంజాయ్మెంట్ అంటే వాళ్ళు చేసినట్లు ఇంకెవరు అల్టిమేట్ అంతే. సో ఇంక ఇదంతా కూడా ఇంకా ఆల్మోస్ట్ అంతే. ఇంకెక్కడన్నా ఎంత దూరం వెళ్ళినా ఇంతే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇంకెంత దూరం వెళ్ళినా ఇలాగే ఉంటుంది. సో ఇటు వెళ్ళాం కదా, ఇప్పుడు ఒకసారి ఇటు వెళ్ళి చూద్దాం. ఇవన్నీ గత చరిత్రకు ఆనవాళ్ళు లాంటివి. Old Phuket town. Houses విషయాలకు వస్తే ఏ విషయం ఆ విషయం చెప్పాలి కానీ గోవాలోనే బాగున్నాయి. కాకపోతే అక్కడ షాప్స్ తక్కువ, హౌసెస్ అయితే బాగా కలర్ఫుల్గా బ్రైట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంచెం డల్, షాప్స్ ఎక్కువ. ప్రతి బిల్డింగ్ కింద షాప్స్, కొంచెం డల్. సో ఈ బిల్డింగ్స్ విషయంలో మాత్రం నేను గోవాకే కొట్టేస్తా. అన్ని చోట్ల షాప్స్. ఇక్కడ మనకు కనీసం హౌసెస్, ఫుల్ హౌసెస్ కనిపిస్తాయి. అక్కడక్కడే మాత్రమే హోటల్స్. ప్రతి బిల్డింగ్ కింద ఏదో ఒక బిజినెస్ అయితే ఉంది. సో ఇక్కడతో ఓల్డ్ పుకెట్ అండ్ కాల్ కూడా వచ్చింది, వెయిటింగ్ అంతా వెహికల్. థాయ్ పోలీస్ చూడండి సైకిల్తో కావోరంగ్ వ్యూ పాయింట్కి అయితే తీసుకొచ్చారు. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం ఇచ్చారు. వెహికల్ అక్కడ Khao Rang bridge, Phuket, Thailand. Pleasant music, Phuket city view point. So ఇది కన్స్ట్రక్షన్లో ఉంది.
This is Phuket view point.
East, north, west, south. Day టూర్లో ఇదే మా చివరి మజిలీ గాయస్. ఈ వీడియో అయితే నేను కూడా ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye, take care and stay tuned for more Thailand videos, more interesting Thailand videos. And don't forget to subscribe and support my channel. Thank you, thank you so much. Jai Hind.